ఎకరం 27 గుంటలు అండి సైట్ ఇది. ఈ కనీల దగ్గర నుంచి ఎంత BT road facing తోటి ఉంటుంది. ఎకరం 20 గుంటలు. ఇలా రెడ్ సాయిల్ ఉంటుంది, స్కేర్గా ఉంటుంది బిట్టు. కొద్దిగా మూల అయితే పెరుగుతుంది. వెనకాల కూడా కెనాల్ రోడ్ అండి దీనికి. ముంగట BT road, వెనక కెనాల్ రోడ్డు, రెండు విధాలా ఉంది రోడ్డు దీనికి. ఇది మండలానికి 3 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. రెడ్ సాయిల్ భూమి. మనకి ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. ఈ కని ఉంది కదా, ఆ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్, అది BT road facing. ఆ కని వరకు దీని చుట్టూ కడిలే ఉంది. ఇది మండలానికి 3 కిలోమీటర్ దూరం. ఇది జనగాం డిస్టిక్కి 22 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. ఇది వెనకాల కెనాల్ రోడ్ అండి. ఇదంతా కెనాల్ రోడ్. ఈ కెనాల్ వాటర్ కూడా మనం వాడుకోవచ్చు వెనకాల వరకు. ఈ ఓన్లీ దున్నిన ఎర్ర కనబడుతుంది కదా, ఇదే మొత్తం 1 ఎకరం 20 గుంటలు ఇది. ఇందులో మామిడి తోట అయినా ఏదైనా పండ్ల చెట్టు ఏది ఉన్నా కూడా బాగుంటుంది. ఎర్రగా ఉంది భూమి అయితే, రెడ్ సాయిలు. డాంబర్ రోడ్ బిట్టు ఇది. ఇది కెనాల్ రోడ్ ఇది. మనం కెనాల్ కూడా చూపిస్తా చూడండి. ఇందులో వాటర్ కూడా వాడుకోవచ్చండి. ఇది కెనాల్, ఈ వాటర్ వాడుకోవచ్చు మనం.
1 ఎకరం 20 గుంటలు ఇది. ఎర్రగా ఉంటుంది భూమి, బాగుంది. ఇది మండలానికి 3 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇది వరంగల్ హైవే నుంచి మనకు 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్ నుంచి కూడా 22 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.